సాగర శయన దేవగాంధారిలో ఈ పద కీర్తన చేయగా పమ పదని రాగం తానం పల్లవి నా మదిలోని కథలాడి కడతేర్చనన్నని రాగం తానం పల్లవి.
ఇది నన్నూరు, కర్నూలు జిల్లా నన్నూరు గ్రామం, తెక్క శివాలయం. ఈడ వేప చెట్టు, తరువాత రావి చెట్టు. ఈడ తిరగనీకే ఇక్కడే పెద్ద గుంత ఉందే. ఈ గుంతను గుంత ఉండడం వల్ల ఈ చెట్టు చుట్టూ తిరగనీకి అవకాశం లేకుండా ఈరోజు గురువుగారి దయ వల్ల ఈడ మొత్తం గుంతను బూడ్చి వేయడం జరిగింది. చెట్టు చుట్టూ తిరగనీకే బాగా ఉంది. చూడండి, మనము గురుగారి దయ వల్ల చెట్టు చుట్టూ జనాలకు, భక్తులకు తిరగనీకే సౌకర్యంగా చేశాము. అంతా గురు గురుదేవుల దయ. జై శ్రీరామ్, జై గురుదేవ, జై శ్రీరామ్, జై గురుదేవ.
శశలయలే జననీ జనకులు.